పొలం సమస్యపై రెవెన్యూ అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరిగినా పట్టించుకోవడం లేదని డీరేహాల్ మండలంలోని పులుకుర్తి గ్రామానికి చెందిన తిప్పారెడ్డి అనే రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ రైతు మాట్లాడుతూ తనకు పులుకుర్తి గ్రామ పరిధిలో రెండు వేర్వేరు సర్వే నంబర్లలో 20 ఎకరాల పొలం ఉందన్నారు. అందులో కేవలం 5.5 ఎకరాలు మాత్రమే తన పేరుతో ఆన్లైన్లో నమోదైందన్నారు. మిగతా భూమిని కొందరు వైసీపీకి చెందిన వారి పేరుతో ఆన్లైన్లో నమోదైందని వాపోయారు. తన పేరుతో భూమిని ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయాలని కోరినప్పటికీ రెవెన్యూ అధికారులు ఇదిగో అదిగో అంటూ కాలయాపన చేస్తున్నారని కన్నీటి పర్యంతమయ్యారు. తన సమస్య పరిష్కారానికి స్థానిక ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు చొరవ చూపాలని విజ్ఞప్తి చేశారు.
నాది పులుకుర్తి సార్ నాది. ఇదే మాది చేనుల గురించి నేను చాలా బాధపడుతున్నాను. చిన్న కొన్ని ఏళ్ళ నుంచి తిరిగితే కానీ నాకు 548 పాస్బుక్ అయింది. మిగతాది ఎక్కియమంటే ఎక్కిరు, వాళ్ళకైంది వీళ్ళకైంది అని చెప్తున్నారు అంతే సార్. నాకు
ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
మొత్తం 20 చిల్లర సార్. మొత్తం టోటల్ వచ్చి 20 చిల్లర. దాంట్లో 548 నా పేరున పాస్బుక్ అయింది. మిగతా దాంట్లో ఉంది. అది జాయింట్ పత్రాలు సార్ మా రెండు చేనులు, రెండు సర్వే నెంబర్లు ఒకటి, మూడు సర్వే నెంబర్లు ఒకటి. మొత్తం పోతే అదే చేస్తామంటారు అంతే.
ఏమంటారు ఎంఆర్ వాళ్ళు ఏమంటారు? ఎన్నిసార్లు తిరిగినా ఇప్పుడు?
అయ్యో నాకే చాలా అయిపోయింది సార్ తిరిగి తిరిగి ఇరాల మండలంలో. ఎన్నిసార్లు నాకే జ్ఞాపకం లేదు. తిరిగి తిరిగి చాలా అయింది. ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు ఇట్లే మాకు పననే చేయరు వాళ్ళే సార్. వైఎస్ఆర్ ఇది ఉన్నోళ్ళే చేసిండేది వాళ్ళే.
భూమిని వాళ్ళు ఆక్రమించుకున్నారా?
ఆక్రమ అంటే మేమే ఉన్నాం చాకలానా, అదే ఆన్లైన్లో ఎక్కించుకున్నారు సార్. పత్రాలు లేవు మరి వాళ్ళకి, దొంగ ఏం లేవు, మతాలు ఉన్నాయి, వాళ్ళ లేవు.
ఒక్క నిమిషం. ఇప్పుడు నీది ఆన్లైన్ లెక్కలేదా?
ఆన్లైన్ ఎక్కలేదు సార్. నాకు 548 ఎక్కింది సార్, మిగతా ఇది ఎక్కలేదు. దానికి ఎక్కించకపోతే ఇవన్నీ చేస్తున్నారు వాళ్ళు. నాకు తిరిగి తిరిగి నాకు చాలా అయిపోయింది సార్.
ఏం పేరు నీ పేరు?
తిప్పారెడ్డి సార్, పులుకుర్తి సార్ మాది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.